భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య చెన్నైలో జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో తొలి రోజు Ashwin జడేజాలు తమ బ్యాటింగ్ తోటి ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తే, రెండో రోజు రెండు జట్ల బౌలర్లు విజృంభించారు. తొలి రోజు 6 వికెట్లు పడితే రెండో రోజు ఏకంగా 17 వికెట్లు పడ్డాయి. అందులో బంగ్లాదేశ్ 10 వికెట్లను కోల్పోతే ఇండియా తొలి ఇన్నింగ్స్లో 4 వికెట్లు, రెండో ఇన్నింగ్స్లో 3 వికెట్లు, మొత్తంగా 7 వికెట్లను కోల్పోయింది. ఈ 17 వికెట్లలో 14 వికెట్లను పేస్ బౌలర్లు తీయడం విశేషం. సాంప్రదాయకంగా స్పిన్నర్లకు స్వర్గధామంగా ఉండేటటువంటి చెన్నైలోని చెపాక్ స్టేడియంలో ఫాస్ట్ బౌలర్లు ఆధిపత్యం చెలాయించడము విశేషమే. ఇప్పటి వరకు పడ్డ మొత్తం 23 వికెట్లలో 20 వికెట్లను ఫాస్ట్ బౌలర్లే తీయటం విశేషం. మొత్తం మీద తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఇండియా తొలి ఇన్నింగ్స్లో 6 వికెట్ల నష్టానికి 339 పరుగులు చేయగా, రెండవ రోజు ఆట ముగిసే సమయానికి కూడా ఇండియానే బ్యాటింగ్ చేస్తుంది. కాకపోతే 3 వికెట్ల నష్టానికి 81 పరుగులతోటి ఇండియా బ్యాటింగ్ చేస్తుంది రెండవ రోజు ఆట ముగిసే సమయానికి. ఈ మధ్యలో చాలా డ్రామానే జరిగింది. అంటే ఫస్ట్ డే ఆట ముగిసే సమయానికి ఇండియానే బ్యాటింగ్ చేస్తుంది, రెండో రోజు కూడా ఆట ముగిసే సమయానికి ఇండియానే బ్యాటింగ్ చేస్తుంది. కానీ ఈ మధ్యలో చాలా డ్రామా జరిగింది. రెండో రోజు ఉదయం ఇండియా మిగిలిన 4 వికెట్లను చకచకా కోల్పోవడం, ఆ తర్వాత బంగ్లాదేశు bumrah మిగతా భారత బౌలర్ల దాటికి క్రమం తప్పకుండా వికెట్లను కోల్పోయి 149 పరుగులకే ఆల్అవుట్ కావడం, ఆ తర్వాత రెండో ఇన్నింగ్స్ ప్రారంభించినటువంటి ఇండియా 3 వికెట్ల నష్టానికి 81 పరుగులు చేయటము, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి రెండో రోజు. మొత్తం మీద రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇండియా 308 పరుగుల భారీ ఆధిక్యాన్ని సంపాదించి కంఫర్టబుల్ పొజిషన్లోనే ఉంది. అంతకుముందు 6 వికెట్ల నష్టానికి 339 పరుగుల ఓవర్ నైట్ స్కోర్ తోటి రెండవ రోజు ఉదయం ఆటను ప్రారంభించినటువంటి ఇండియా మరో 11.2 ఓవర్లలో 37 పరుగులు జోడించి ఆల్అవుట్ అయింది. నిన్న 86 పరుగులు చేసి నాటౌట్గా ఉన్న Ravindra Jadeja అదే స్కోర్ వద్ద టస్కిన్ అహ్మద్ బౌలింగ్లో కీపర్ లిట్టన్ దాస్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అలా 199 పరుగుల 7వ వికెట్ భాగస్వామ్యానికి తెరపడింది. 9వ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన aakashdeep సైతం ఉన్న కొద్దిసేపు ధాటిగానే ఆడాడు. 30 బంతులు ఎదుర్కొన్న aakashdeep 4 ఫోర్లతోటి 17 పరుగులు చేసి టస్కిన్ అహ్మద్ బౌలింగ్లోనే కెప్టెన్ షాంటోకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. Ashwin, aakashdeep వీళ్ళిద్దరు కలిసి 8వ వికెట్కు 40 బంతుల్లో 24 పరుగులు జోడించారు. ఇక 10వ స్థానంలో bumrah బ్యాటింగ్కు వచ్చాడు. తొలి రోజు 102 పరుగులతోటి నాటౌట్గా ఉన్న Ashwin తన ఓవర్ నైట్ స్కోర్కు మరో 11 పరుగులు జోడించి 9వ వికెట్ రూపంలో అవుట్ అయ్యాడు. టస్కిన్ అహ్మద్ బౌలింగ్లోనే షాంటోకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయిన Ashwin మొత్తంగా 133 బంతులు ఎదుర్కొని 11 ఫోర్లు 2 సిక్సర్లతోటి 113 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. 9 బంతులు ఎదుర్కొన్నటువంటి bumrah ఒక ఫోర్తో 7 పరుగులు చేసి హసన్ మహమూద్ బౌలింగ్లో జకీర్ హసన్కి క్యాచ్ ఇచ్చి చివరి వికెట్ రూపంలో అవుట్ కావడంతో ఇండియా ఇన్నింగ్స్ ముగిసింది. దీంతో ఇండియా మొత్తంగా 91.2 ఓవర్లలో 376 పరుగులకు ఆల్అవుట్ అయింది. ఇండియా బ్యాటింగ్లో Ashwin జడేజాల బ్యాటింగే హైలైట్. 144 పరుగులకే 6 కీలక వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్న ఇండియాను వీరిద్దరూ కలిసి 7వ వికెట్కు 199 పరుగులు జోడించి ఆదుకున్నారు.
ఒక్క పరుగు తేడాతోటి డబుల్ సెంచరీ భాగస్వామ్యాన్ని మిస్ అయినప్పటికీ ఇండియాను సురక్షిత తీరానికి చేర్చారు వీరిద్దరు కలిసి. ఆ తర్వాత 56 పరుగులు చేసినటువంటి ఓపెనర్ జైస్వాల్ కూడా పర్వాలేదనిపించాడు. ఇక దాదాపు 2 సంవత్సరాల తర్వాత టెస్టుల్లో పునరాగమనం చేసినటువంటి Rishabh pant సైతం ధాటిగానే ఆడి 39 పరుగులు చేశాడు. ఇక బంగ్లాదేశ్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే రెండవ రోజు ఇండియా 4 వికెట్లు కోల్పోతే వాటిలో 3 వికెట్లను టస్కిన్ అహ్మదే తీశాడు. నిన్న 4 వికెట్ల ప్రదర్శన చేసినటువంటి హసన్ మహమూదు ఈరోజు మరో వికెట్ తీసి మొత్తంగా 5 వికెట్ల ప్రదర్శన చేశాడు. ఇక నహిద్ రాణా, మెహదీ హసన్ మీర్జా చెరో వికెట్ తీశారు. తదనంతరం తొలి ఇన్నింగ్స్ను ప్రారంభించినటువంటి బంగ్లాదేశ్ క్రమం తప్పకుండా వికెట్లను కోల్పోయింది. ఇటీవల పాకిస్తాన్పై 2 టెస్టులలో సంచలన విజయాలు సాధించినటువంటి బంగ్లాదేశ్కు ఇండియా పైన విజయం సాధించడం అంత ఈజీ కాదని తెలిసొచ్చింది. బంగ్లాదేశ్ ఇన్నింగ్స్ తొలి ఓవర్లోనే bumrah వేసిన ఒక అద్భుత బంతికి ఓపెనర్ షాహిద్ ఇస్లాము అనూహ్య రీతిలో బౌల్డ్ అయ్యాడు. బాల్ ఆఫ్ స్టంప్ బయటకు వెళ్తుందని భావించిన ఇస్లాం బ్యాట్ను పైకెత్తి బాల్ను వదిలేయగా అది కాస్త ఆఫ్ స్టంప్ను ముద్దాడుతూ వెళ్ళింది. దీంతో 2 పరుగులకే బంగ్లాదేశ్ తన తొలి వికెట్ను కోల్పోయింది. మరో ఓపెనర్ జకీర్ హసన్ నింపాదిగా ఆచితూచి బ్యాటింగ్ చేశాడు. మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి కెప్టెన్ షాంటో కాస్త ధాటిగానే బ్యాటింగ్ చేసినా జకీర్ హసన్ మాత్రము పరుగులు చేయడానికి నానా తంటాలు పడ్డాడు. చివరికి aakashdeep వేసిన 9వ ఓవర్లో జకీర్ హసన్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. 22 బాల్స్ ఆడిన జకీర్ హసన్ కేవలం 3 పరుగులు మాత్రమే చేశాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి మోమినుల్ హక్ తను ఎదుర్కొన్న తొలి బంతికే క్లీన్ బౌల్డ్ అయ్యి డకౌట్ అయ్యాడు. అలా 9వ ఓవర్లో aakashdeep వరుస బంతుల్లో 2 వికెట్లు తీసి బంగ్లాను దెబ్బకొట్టాడు. దీంతో బంగ్లాదేశ్ 22 పరుగులకే 3 వికెట్లను కోల్పోయింది. ఆ కాసేపటికే 20 పరుగులు చేసిన కెప్టెన్ షాంటో Siraj బౌలింగ్లో కోహ్లీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ మరుసటి ఓవర్లోనే ముష్ఫికిర్ రహీం bumrah బౌలింగ్లో KL Rahul కు క్యాచ్ ఇచ్చి అవుట్ కావడంతో బంగ్లాదేశ్ 40 పరుగులకే సగం వికెట్లను కోల్పోయింది. షకీబు, లిటన్ దాస్ ఇద్దరు కలిసి ఆరో వికెట్కు 51 పరుగులు జోడించడంతో బంగ్లాదేశ్ కాస్త కోలుకుంటున్నట్లుగా అనిపించింది. అయితే 42 బంతుల్లో 22 పరుగులు చేసిన లిటన్ దాస్ జడేజా బౌలింగ్లో సబ్స్టిట్యూట్ ఫీల్డర్ ధ్రువ్ జురెల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ కావడంతో పార్ట్నర్షిప్కు తెరపడింది. బంగ్లా ఇన్నింగ్స్లో టాప్ స్కోరర్గా ఉన్న షకీబ్ సైతము మరికాసేపటికే జడేజా బౌలింగ్లోనే కీపర్ పంత్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. 64 బాల్స్ ఆడినటువంటి షకీబ్ 5 ఫోర్లతోటి 32 పరుగులు చేసి బంగ్లా ఇన్నింగ్స్లో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఎనిమిదవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన మెహదీ హసన్ మీర్జా 27 పరుగులతో చివరి వరకు నాటౌట్గా నిలిచిన 9 పరుగులు చేసిన హసన్ మహమూదు, 11 పరుగులు చేసిన టస్కిన్ అహ్మద్లు bumrah బౌలింగ్లో అవుట్ కాగా 11వ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన నహిద్ రాణా 11 పరుగులు చేసి Siraj బౌలింగ్లో బౌల్డ్ కావడంతో బంగ్లా ఇన్నింగ్స్ ముగిసింది. మొత్తంగా బంగ్లాదేశ్ తన తొలి ఇన్నింగ్స్లో 47.1 ఓవర్లలో 149 పరుగులకే ఆల్అవుట్ అయింది. బంగ్లాదేశ్ కనీసం 50 ఓవర్ల పాటు కూడా బ్యాటింగ్ చేయలేకపోయింది. ఇక భారత బౌలర్లలో bumrah ఎప్పటి మాదిరిగానే అద్భుతంగా బౌలింగ్ చేసి 50 పరుగులకు 4 వికెట్లు తీయగా aakashdeep, Jadeja, Siraj ఈ ముగ్గురు కూడా తలా 2 వికెట్లు తీయడం జరిగింది. అయితే బ్యాటింగ్లో సెంచరీ చేసినటువంటి Ashwin బౌలింగ్లో ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. వాస్తవానికి ఈ పిచ్ స్పిన్నర్లకి అనుకూలంగా లేకపోవడంతో Ashwin కి వికెట్ దక్కలేదు. అయినప్పటికీ జడేజా స్పిన్ బౌలింగ్ చేసి 2 వికెట్లు తీయటం ఇక్కడ విశేషం. చెన్నైలో ఎప్పుడు టెస్ట్ మ్యాచ్ జరిగినా Ashwin వికెట్లతోటి చెలరేగిపోతాడు. కానీ ఈసారి పిచ్చు ఫాస్ట్ బౌలర్లకు కాస్త అనుకూలించడంతో ఫాస్ట్ బౌలర్ల హవా కొనసాగడంతో Ashwin కి వికెట్లు దక్కలేదు. ఇక 227 పరుగుల భారీ తొలి ఇన్నింగ్స్ ఆధిక్యంతో రెండవ ఇన్నింగ్స్ను ప్రారంభించిన ఇండియా 15 పరుగులకే తన తొలి వికెట్ను కోల్పోయింది. 5 పరుగులు చేసిన Rohit Sharma టస్కిన్ అహ్మద్ బౌలింగ్లో జకీర్ హసన్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. తొలి ఇన్నింగ్స్లో 6 పరుగులకే అవుట్ అయిన Rohit Sharma రెండో ఇన్నింగ్స్లో కూడా కేవలం 5 పరుగులకే అవుట్ అయి నిరాశపరిచాడు. మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన శుభ్మన్ గిల్తో కలిసి Yashasvi Jaiswal కాసేపు ఇన్నింగ్స్ను నడిపించాడు. అయితే తొలి ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీతో ఆకట్టుకున్న జైస్వాల్ రెండో ఇన్నింగ్స్లో 10 పరుగులు మాత్రమే చేసి నహీద్ రాణా బౌలింగ్లో కీపర్ లిట్టన్ దాస్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి కోహ్లీతో కలిసి గిల్ బ్యాటింగ్ను కొనసాగించాడు. తొలి ఇన్నింగ్స్లో విఫలమైన కోహ్లీ ఈ రెండో ఇన్నింగ్స్లో ఆత్మవిశ్వాసంతో చక్కగా ఆడుతున్న దశలో హసన్ మిర్జా బౌలింగ్లో అంపైర్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ ఇవ్వడంతో వెనుదిరిగాడు. అయితే బాల్ కోహ్లీ ప్యాడ్కు తగలటానికి ముందే బ్యాటుకు తగిలినట్లు రిప్లేలో స్పష్టంగా కనిపించింది. కోహ్లీ ఒకవేళ డిఆర్ఎస్ కోరుకుని ఉంటే నాటౌట్గా నిలిచేవాడే. కానీ కోహ్లీ ఆశ్చర్యకరంగా డిఆర్ఎస్ కోరుకోకుండానే పెవిలియన్కు చేరాడు. అలా 67 పరుగులకే ఇండియా 3 వికెట్లను కోల్పోయింది. ఐదవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి పంత్తో కలిసి గిల్ మరో వికెట్ పడకుండా రెండవ రోజును ముగించాడు. రెండవ రోజు ఆట ముగిసే సమయానికి ఇండియా 23 ఓవర్లలో 3 వికెట్ల నష్టానికి 81 పరుగులు చేసింది. శుభ్మన్ గిల్ 64 బంతుల్లో 4 ఫోర్లతోటి 33 పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, చివర్లో వచ్చినటువంటి పంత్ 13 బంతుల్లో ధాటిగా ఆడి ఒక 4 ఒక 6 తోటి 12 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక బంగ్లా బౌలర్లలో టస్కిన్ అహ్మదు, తర్వాత నహీద్ రానా, మెహదీ హసన్ మీర్జా వీళ్ళు ముగ్గురు కూడా తలా ఒక వికెట్ పడగొట్టడం జరిగింది. మొత్తంగా రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇండియా 308 పరుగుల భారీ ఆధిక్యంతో ఉంది. ఆట మరొక 3 రోజులు మిగిలి ఉన్నటువంటి నేపథ్యంలో ఈ మ్యాచ్లో ప్రస్తుతం అయితే ఇండియా గెలవడానికే 80% అవకాశం ఉంది. ఇక మూడవ రోజు ఇండియా ఎంత స్కోర్ చేసి బంగ్లాదేశ్ ముందు ఎంత లక్ష్యాన్ని ఉంచుతుంది అనేదే ప్రశ్న. ఇండియా కనీసము 400 లేదా 450 పరుగుల లక్ష్యాన్ని బంగ్లాదేశ్ ముందు ఉంచేటటువంటి అవకాశం ఉంది. రేపు ఇండియా కనీసము ఒక 100 పరుగులు చేసినా కూడా బంగ్లాదేశ్ విజయ లక్ష్యం 400 పరుగులు దాటుతుంది. సో 400 పరుగులు తొలి ఇన్నింగ్స్లో 150 పరుగులు కూడా చేయలేకపోయినటువంటి బంగ్లాదేశ్ రెండో ఇన్నింగ్స్లో 400 పరుగులకు పైగా లక్ష్యాన్ని ఛేదిస్తుందా అంటే చాలా చాలా కష్టం అని చెప్పాలి. నథింగ్ is impossible, కానీ చాలా చాలా కష్టం అని చెప్పాలి. సో రేపు అంటే మూడవ రోజు ఇండియా వీలైతే రేపు మొత్తం కూడా బ్యాటింగ్ చేసి వీలైనంత వరకు భారీ స్కోర్ చేసి బంగ్లాదేశ్ ముందు అతి భారీ లక్ష్యాన్ని ఉంచితే చాలా మంచిది. ఎందుకంటే ఆ తర్వాత కూడా బంగ్లాదేశ్ బ్యాటింగ్ చేయడానికి 2 రోజులు మిగిలి ఉంటుంది కాబట్టి 500కు పైగా పరుగుల విజయ లక్ష్యాన్ని బంగ్లాదేశ్ ముందు ఉంచితే మరీ మరీ మంచిది. ఎందుకంటే ప్రస్తుతము శుభ్మన్ గిల్ అద్భుతంగానే ఆడుతున్నాడు. ఆ తర్వాత Rishabh pant ఉండు, KL Rahul వచ్చేది ఉంది. సో వీళ్ళందరూ తర్వాత తొలి ఇన్నింగ్స్లో century hero Ashwin, of course Ashwin నుంచి ప్రతిసారి మంచి ఇన్నింగ్స్ని మనం ఆశించలేకపోవచ్చు, కానీ బ్యాటింగ్ ఎబిలిటీ ఉంది కాబట్టి Ashwin కానీ Ravindra Jadeja కానీ వీళ్ళందరూ కూడా బ్యాటింగ్ చేయాల్సి ఉంది కాబట్టి మరి రేపు మొత్తం కూడా మూడో రోజు మొత్తం కూడా ఇండియా బ్యాటింగ్ చేసి బంగ్లాదేశ్ ముందు భారీ విజయ లక్ష్యాన్ని ఉంచుతుందని ఆశిద్దాము. మరి ఈ మ్యాచ్ మీద మీ ప్రిడిక్షన్ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.